Hare Krishna. విశ్వవిఖ్యాతమైన జగన్నాథ రథయాత్ర ప్రతి సంవత్సరము ఆషాఢమాస శుక్లపక్ష ద్వితీయ తిథి రోజు నాడు అంగరంగ వైభవంగా జరుగుతుంది. మొట్టమొదటిగా బలదేవుడు, తర్వాత సుభద్రామయి, తర్వాత జగన్నాథ స్వామి వారు రథారోహణ చేస్తారు. బలదేవుడి యొక్క రథం పేరు తాళధ్వజ మరియు రథసారథి మైతాలి. ఈ రథము 47 అడుగులు పొడవు మరియు 14 చక్రాలతో ఉంటుంది. తర్వాత సుభద్రామయ్య వారి యొక్క రథం పేరు దేవవ్రత మరియు రథసారథి అర్జునుడు. ఈ రథము 43 అడుగులు పొడవు మరియు 12 చక్రాలతో ఉంటుంది. చివరగా జగన్నాథ స్వామి వారి యొక్క రథం పేరు నందిఘోష మరియు రథసారథి దారూక. ఈ రథము 50 అడుగుల ఎత్తు మరియు 16 చక్రాల కర్తు కలిగి ఉంటుంది. శ్రీ మందిరం నుంచి గుండీచా మందిరం వరకు 3.5 కిలోమీటర్ల పొడవు మరియు 400 మీటర్ల వెడల్పుతో ఈ రథయాత్ర అత్యంత వైభవంగా జరుగుతుంది. అయితే ఈ రథయాత్ర ఏ భావంలో చేయాలి మరియు ఎలా చేయాలన్నది నెక్స్ట్ వీడియోలో చూస్తాం. జై జగన్నాథ్.